హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చిన్న వ్లాగేనండి. ఏంటంటే నేను ఇక్కడ నల్లగారం చేయాలనుకుంటున్నాను. నల్లగారం మీలో ఎంతమందికి తెలుసు, ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి నేనైతే ప్రాసెస్ చూపిస్తాను. నేను ఇదివరకు ఒకసారి చేశాను, అదైతే అప్లోడ్ చేయలేదు. అది చాలా బాగుంటుంది. కారం వచ్చేసి ఇడ్లీల్లో కానీ అట్లలో కానీ అన్నంలో కానీ ముద్దపప్పు చేసుకొని కారం వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ వైజ్ వచ్చి చాలా బాగుంటుంది. కారం అయితే కొంచెం మంటగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఉదయం అయితే ముద్దపప్పు చేసున్నాను. ముద్దపప్పు చేసి మా బాబుకి అయితే క్యారేజ్ కట్టాను, చూపిస్తాను. ముద్దపప్పు చేసి మా వాడికి నిమ్మకాయ చట్నీ వేసి కలిపేసి క్యారేజ్లో పెట్టేశాను. నిమ్మకాయ చట్నీ కానీ ఆవకాయ చట్నీ కానీ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు నేను చేయబోయే ఈ కారం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూసేయండి. ధనియాలు, వెల్లుల్లి, చింతపండు, ఎండు కొబ్బరి, జీలకర్ర, కళ్ళుప్పు, కరివేపాకు అండ్ ఎండుమిర్చి. ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి, స్పైస్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మంచిగా మాడు తగలకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఎండుమిర్చిని, మాడు తగలకుండా. త్వరగానే ఫ్రై అవుతాయి. ఇవి ఇంకా త్వరగా ఫ్రై అవ్వాలంటే మీరు చేసుకునే ముందు రోజు మంచిగా ఒలిచేసి ఎండలో పెట్టేయండి. ఫుల్ ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టేసి త్వరగా ఫ్రై అయిపోతాయి. అంటే పచ్చిదనం లేకుండా ఉంటుంది అనమాట. ఈజీగా ఫ్రై అవుతుంది అలా ఎండలో పెట్టుకుంటే. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కూడా ఫ్రై చేసుకుంటే మంచిది, ఎందుకంటే అది మిక్సీలో పొడి అవ్వటం కష్టం. అందుకని దీన్ని కూడా క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిక్సీలో కాకుండా రోట్లో వేసి రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఎవరికన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే దీని టేస్ట్ అనేది తెలుస్తుంది రోట్లోది. మా నాయనమ్మ అయితే నూరి ఒక చిన్న టిఫిన్కి పెట్టేదన్నమాట.
డైలీ టిఫిన్లోకి వేసుకొని తినేవాళ్ళం. ఇడ్లీలోకి అయితే చాలా సూపర్ ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నం, ముద్దపప్పు. ఎక్కువ మేము ముద్దపప్పులకు దీన్ని ప్రిఫరెన్స్ చేసేవాళ్ళం. ఆవకాయ చాలా తక్కువ. ఆవకాయ కన్నా డబల్ టేస్ట్ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది.
కరివేపాకు
కూడా కొంచెం ఫ్రై అయింది, క్రిస్పీనెస్ వచ్చింది. ఇప్పుడు దీనిలో జీలకర్ర ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, కొబ్బరి. ధనియాలు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ధనియాలు ఎక్కువ వేస్తే అది మంట తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సరిపడంత ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు అయితే. ఈ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే టేస్ట్ రాదు, మనం అనుకున్న టేస్ట్ రీచ్ అవ్వదు అనమాట. సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి, మాడు తగలకుండా. చింతపండు కూడా వేస్తున్నాను, పెద్ద నిమ్మకాయ సైజ్ వేస్తున్నాను. మిక్సీ పట్టేటప్పుడు దీన్ని విడివిడిగా చేసుకొని వేసుకోండి, ఎందుకంటే బ్లేడ్లు ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. ఇవి ఆల్మోస్ట్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చింతపండు ఆ వేడికే కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వెల్లుల్లిపాయ మిక్సీ పట్టేటప్పుడు పచ్చిగా ఉన్నప్పుడే, అదే పచ్చిగానే మిక్సీ పట్టేసుకోవాలి వెల్లుల్లిపాయని.
ఇది వేసేస్తాను.
ఇప్పుడు ఇదంతా తీసేసి మిక్సీలో వేసేసి ఒక తిప్పు తిప్పుతాను.
మొత్తం మిక్సీలో అయితే వేసేసాను.
మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ అయితే పట్టాను. ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి దీనిలో వేసుకొని ఇంకొకసారి తిప్పుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు అండ్ పులుపు చూసుకోవాలి, చాలకపోతే మళ్ళీ వేసేసుకుంటామే. పట్టేస్తానండి మిక్సీ. మంచి స్మెల్ వస్తుంది అసలు బయటికి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇడ్లీలోకి అయితే సూపర్ ఉంటుంది అనమాట.
అంతేనండి.
ఈ కారం ఇడ్లీలో కానీ అన్నంలో కానీ ముద్దపప్పు వేసుకొని ట్రై చేయండి, అసలు నెక్స్ట్ లెవెల్ అంతే. అయితే ఈ పూట కారం చేస్తాను కదా, కేవలం దానికోసమే ఇడ్లీ నానేసుకుంటున్నాను. చెప్పాను కదా ఇడ్లీలోకి ఆ కారం బాగుంటుంది అని చెప్పేసి, అసలు ఇడ్లీ హెల్దీ కదా అని చెప్పేసి దీనికి షిఫ్ట్ అయిపోయాను. అందుట్లో కారం ఒకటి చేశాను, అదొక రీజను.
అలా తిని చాలా రోజులైంది. ఇక దీన్ని నానబెట్టేస్తాను. నేను రాగి పిండి కలపను రాగి ఇడ్లీలో, ఇంకా రాగి పిండి కలపకుండా ఈ రాగులు కలిపేసుకుంటాను. ఇప్పుడు మినపప్పు కూడా వేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇవి నానిపోతే రేపు ఉదయం ఇడ్లీ వేసేసుకొని తినేస్తాం. రేపటి vlog కూడా ఎల్లుండి పోస్ట్ చేస్తాను, చూసేయండి, ఓకేనా? మరి ఉంటాను, బాయ్.